Hello friends, welcome back to our channel. So ముందుగా అయితే మన ఛానల్ని ఒక లైక్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. SimbaaMovieReview వచ్చేసి సినిమా మామూలుగా ఒక మంచి స్టోరీ అయినా దానికి cellular memory and biological memory అనే ఒక కొత్త కాన్సెప్ట్తో మొక్కలు నాటాలి అండ్ పర్యావరణానికి సంబంధించిన ఒక మెసేజ్ అయితే ఇచ్చారు మూవీలో. సినిమా పరంగా చూసుకుంటే సినిమా మొదలైన వెంటనే కథలోకి వెళ్ళిపోతారు. అండ్ ఇంటర్వెల్కి అసలు ఏం జరుగుతుంది, వీళ్ళు ఎందుకు అసలు అంత ఇలా బిహేవ్ చేస్తున్నారు అని మనకైతే ఆసక్తిగా అనిపిస్తుంది. సో సెకండ్ హాఫ్ వచ్చేసి ఫ్లాష్ బ్యాక్ స్టోరీ అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, స్టోరీ పరంగా చూసుకుంటే సెల్యులర్ మెమరీ అనే కొత్త పాయింట్ని సూపర్గా చూపించారు. అండ్ వీళ్ళ పర్ఫార్మెన్స్ వచ్చేసి Anasuya గారు ఇటీవల అన్ని పాత్రల్లోకి దూసుకెళ్తుంది. అదేవిధంగా ఈ సినిమాలో కూడా ఒక పక్క టీచర్గా, మరో పక్క యాక్షన్ సీన్స్లో అదరగొడుతుంది. వశిష్ఠ సింహ మాత్రం పోలీస్ క్యారెక్టర్లో సూపర్గా సరిపోయారు పర్ఫెక్ట్గా. సో JagapathiBabu వచ్చేసి పర్యావరణం అంటే ప్రాణంగా కొత్త కాన్సెప్ట్గా నటించారు. అండ్ సినిమాటోగ్రాఫిక్ విజువల్స్ కన్ఫర్మెన్స్ కరెక్ట్గా సరిపోయాయి. అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వచ్చేసి కొన్ని సీన్స్లలో అయితే బాగున్నాయి. అండ్ ఫైట్ వచ్చేసి ఫైట్ కంపోజింగ్ అయితే కొత్తగా అనిపించింది. సో ఈ మూవీకి కథ మాట సంపత్ నంది అందించారు. సరికొత్త పాయింట్ని రాసుకున్నారు. ఒక పరంగా చూసుకుంటే సినిమా మాత్రం సూపర్గా ఉంది ఫ్రెండ్స్. సో వీలుంటే తప్పకుండా చూడండి. సో సినిమా రివ్యూ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అండ్ మీ సపోర్ట్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.